ఒక solar panel fifteen kilowatt per అవర్ది, రెండోది nineteen kilowatt per hour. So fifteen kilowatt per hour solar ప్యానల్ని honourable member of parliament Shri Bandi Sanjay గారు ఎంపీ ల్యాడ్స్ కింద మాకు ఇవ్వడం జరిగింది. సో మా కళాశాలలో అనేక భవనాల సముదాయాలు ఉన్నాయి. సుమారు ఏడు భవనాలు ఉన్నాయి. సో ఈ భవనాల్లో seventy six class rooms establish చేయడం జరిగింది. సో కాబట్టి మాకు చాలా కరెంటు బిల్లు వస్తూ ఉండేది. సోలార్ ప్యానెల్స్ పెట్టిన తర్వాత సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఉన్నటువంటి current bill fifty to seventy five దాకా వచ్చేది కరెంటు బిల్లు. అది ఇప్పుడు ఫైవ్ థౌజండ్కి తగ్గిపోయింది. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్తో మేము ఎస్టాబ్లిష్ చేసాము. సో కాలేజ్ అంతా కూడా thirty three solar street lights కూడా మేము పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఎల్ఈడి లైట్స్, ఎల్ఈడి ఫ్యాన్స్ మొత్తం కళాశాల అంతా కూడా ఇవే మేము పెట్టడం జరిగింది. సో దానివల్ల మా కళాశాలలో కరెంటు కరెంటు వినియోగం అనేది చాలా చాలా తగ్గిపోయింది. సో కాబట్టి అందరూ కూడా సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ఈ విద్యుత్ వినియోగం అనేది చాలా తగ్గించవచ్చు. అంతేకాకుండా రెన్యూవబుల్ ఎనర్జీ మీద మనం డిపెండ్ అవ్వడం వల్ల ఈ కోల్ మీద డిపెండ్ అయ్యేటటువంటి ఇది తగ్గుతుంది. మొత్తం థర్టీ త్రీ కేవీ మాది, రెండు యూనిట్స్ ఉన్నాయి మాకు. సో ఈ రెండు యూనిట్స్ కలిపి సెవెంటీ ఫైవ్ థౌజండ్ దాకా వచ్చేది, కానీ ఇప్పుడు ఫైవ్ థౌజండ్ వస్తుంది, చాలా తగ్గిపోయింది. ఇంకొక ఇంకొక ఆనందకర విషయం ఏంటంటే ఒక టూ డేస్ బ్యాకే మాకు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేశారు. సో మాకు థర్టీ థౌజండ్ అమౌంట్ మాకే పే చేస్తామని చెప్పారనమాట.